ఏందబ్బా వీడి జాయింట్ రిక్వెస్ట్ పెడతానాడు, ఒక్క నిమిషం చూద్దాం ఇన్వైట్ చేసి. చెప్పరా రోలెక్స్.
ఏరా బాటుగుద్దోడా ఎలా ఉన్నావు? ఎవర్రా ఈడు మా గిల్లెడనే తిడుతున్నాడు బాటుగాడు ఈడయ్యి. రే అన్న కిక్ చేయరా మైలు కట్టు.
ఒరే నీ అబ్బా ఎందుకు చేసావురా, వాడు నా ఫ్రెండ్ రా.
నిన్ను తిడితే ఫ్రెండ్లో ఎవరిలో ఎవడైనా సరే కిక్ చేస్తాం.
ఎవర్రా నువ్వు మా ఫ్రెండ్ని కిక్ చేస్తా అంటావు? అరే మైల్గట్ ఈయన్ని కిక్ చేయరా. అది
కాదురా, వాడు కిక్ చేసింది నన్ను, నేను వాడిని కిక్ చేయాలి. వాడిని పిలిచండి, పిలిచి ఫ్లాగ్ నాకేంది, నేను కిక్ చేస్తా.
రే ఈరా మైల్గట్ ఫ్లాగ్ మనోనికి. నీ అబ్బా ఏమనుకున్నావురా స్పైడీ, రోలెక్స్ అంటే తమాషా అనుకున్నావా? నా ఫ్రెండ్ రా వాడు, 5 years నుంచి ఫ్రెండ్ రా వాడు నా గేమ్లో. రే మామా తీసుకోరా ఫ్లాగ్. ఏయ్ ఏంట్రా స్పైడీ మైల్గట్ వానికి సారీ చెప్పండి మర్యాదగా. నా ఫ్రెండ్ని కిక్ చేస్తారా నా కొడకలరా మీరు, చెప్పండి సారీ.
చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
ఎంత నమ్మక ద్రోహం నా కొడుకునా, ఫ్రెండ్ ఫ్రెండ్ అని నాకే పెట్టిండు.